ఫ్రెండ్స్, ఇప్పుడు రెండు వేల పదహారు స్పోర్ట్స్ అంశాల్లో భాగంగా ఐసీసీ క్రికెట్ కమిటీ మీడియా ప్రతినిధి పదవి పదవికి Ravi Shastri రాజీనామా చేసిన విషయాన్ని తెలుసుకుందాం. ఐసీసీ క్రికెట్ కమిటీ మీడియా ప్రతినిధి పదవికి Ravi Shastri రాజీనామా చేశాడు. ఐసీసీ క్రికెట్ కమిటీ మీడియా ప్రతినిధి పదవికి Ravi Shastri రాజీనామా. టీమిండియా ప్రధాన కోచ్ పదవి దక్కకపోవడంతో Ravi Shastri ఈ నిర్ణయాన్ని తీసుకున్నాడు. టీమిండియా ప్రధాన కోచ్ పదవి దక్కకపోవడంతో ఈ నిర్ణయం. టీమిండియా ప్రధాన కోచ్గా అనిల్ కుంబ్లే నియమితులయ్యారు. టీమిండియా ప్రధాన కోచ్ అనిల్ కుంబ్లే. ఐసీసీ క్రికెట్ కమిటీకి టీమిండియా ప్రధాన కోచ్ అయిన అనిల్ కుంబ్లే చైర్మన్గా కూడా వ్యవహరిస్తున్నారు. ఐసీసీ క్రికెట్ కమిటీకి అనిల్ కుంబ్లే చైర్మన్. ఫ్రెండ్స్, ఇది Ravi Shastri ఐసీసీ మీడియా కమిటీ ప్రతినిధి పదవికి చే రాజీనామా చేసిన అంశానికి సంబంధించిన విశేషం. current affairs క్రీడాంశాల్లో భాగంగా ఇది మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. current affairs అందించాలనే ఉద్దేశంతో నేను చేస్తున్న ఈ యొక్క ప్రయత్నం మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. నా యొక్క ఈ ప్రయత్నం నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫేస్బుక్లో సక్సెస్ సీక్రెట్ మంత్లీ అనే పేజీని లైక్ చేయండి. ప్రతి క్షణం మీకు current affairs మరియు అన్ని సబ్జెక్టుల సమాచారం మీ ముందుంచడానికి ప్రయత్నిస్తున్నాను. Thank you. Best of luck.